సూపర్ 6 పథకాల్లో ఫ్రీ బస్సు సూపర్ సక్సెస్ గా కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటు దగ్గర కాడి నుంచి కూడా ప్రజలకి ఏవైతే వాగ్దానాలు చేసామో సూపర్ 6 లో అన్ని కూడా అమలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అండగా ఉంటూ ఈ ఫ్రీ బస్సుని అమలు చేస్తున్న అందరూ కూడా మహిళలు ఎంతో ఆనందంగా వారు ఏ ఊరికి వెళ్ళాలన్నా సరే బస్సు ఎక్కి ఆనందంగా వాళ్ళ ముఖాల్లో ఎంతో ఆనందం కనబడుతుంది. మరి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ దిగ్విజయంగా కొనసాగుతున్న ఈ కూటమి ప్రభుత్వానికి మహిళలు అండగా ఉన్నారని ఈ రోజు చూస్తే మనందరికి కూడా ఈ మీడియా వారి సమక్షంలో మహిళలతో మాట్లాడితే వాళ్ళ ముఖాల్లో ఆనందం ఎనలేని.